పరిశుద్ధ మహోన్నతుడా తండ్రి నాయన, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీకు చాలా స్తోత్రాలు యేసయ్యా నాయన. నీ బట్టి ప్రభా ఈ దినము మాకు చాలా చక్కగా జరిగింది యేసయ్యా ప్రభా. మేము వాక్య ధ్యానంలోని ప్రభా, ఆరాధనలో నాయన, నీ సన్నిధిలోని ప్రభా తండ్రి నాయన ఉండడానికి నాయన సహాయం దయచేసావు, కృపను అనుగ్రహించావు. మా బ్రతుకు దినములన్నిటా ప్రభా నీ సన్నిధిలో ఉండాలని ప్రభా, నీ ముఖ దర్శనం చేసుకోవాలని ప్రభా తండ్రి, నీ మాట చొప్పున జీవించాలని ప్రభా తండ్రి మేము ఎంతో ఆశపడుతున్నాం ప్రభా తండ్రి నాయన. మేము బలహీనులుగా ప్రార్థన చేసుకోలేనప్పుడు ప్రభా తండ్రి సార్వత్రిక సంఘం మా కొరకు విజ్ఞాపన చేసిన విధానాన్ని బట్టి నాయన నాయన వందనాలు చెల్లిస్తున్నాం. మేము బాగున్నప్పుడు ప్రభా తండ్రి సార్వత్రిక సంఘం కొరకు నాయన ఎత్తి పట్టుకొనుచున్నాం ప్రభా తండ్రి నాయన. సార్వత్రిక సంఘం నాయన యేసయ్య రక్తంలో నాయన కడగబడింది, కొనబడింది ప్రభా. యేసయ్య రక్తంతో ప్రాణంతో ప్రభా తండ్రి దాంట్లో మేము కూడా పాలి భాగస్థులము ప్రభా. నీకు వందనాలు చెల్లిస్తున్నాం యేసయ్య ప్రభా. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము ప్రభా తండ్రి నాయన. మమ్మల్ని ఆత్మపూర్ణులుగా చేయమని ఆత్మాభిషేకముతో ప్రభా, ఆత్మ ఫలముతో, ఆత్మవరాలతో ప్రభా తండ్రి సార్వత్రిక సంఘాన్ని ప్రభా ఎవరు ఆశపడుతున్నారో, ఎవరు నాయన విలపిస్తూ ప్రభా అంగలారుస్తూ ప్రభా తండ్రి మమ్మల్ని నీ తలాంతులతో నీ కృపావరాలతో నింపమని వేడుకుంటున్నారు యేసయ్యా ప్రభా. ఆశగల ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు ప్రభా నాయన, నీకు వందనాలు యేసయ్యా నాయన. యేసయ్యా నయోమి ప్రభా తండ్రి నాయన ఎస్ దేశము ప్రభా తన భర్తతో ప్రభా తండ్రి నాయన ఎలిమెలెకుతో కలిసి వెళ్ళింది ప్రభా తండ్రి నాయన. ఇద్దరు కుమారులతో వెళ్ళింది ప్రభా తండ్రి. కానీ నాయన రిక్త హస్తాలతో ప్రభా తండ్రి నాయన యేసయ్యా మోయాబు దేశం నుంచి ప్రభా తన భర్తని ఇద్దరు బిడ్డల్ని కోల్పోయిన తర్వాత మరలా వచ్చింది ప్రభా తండ్రి నాయన. యేసయ్యా యేసయ్యా ఇజ్రాయేల్లో కరువు ఉన్నప్పుడు ప్రభా నాయన నీ యొద్ద ప్రభా తండ్రి నాయన విచారణ చేయవలసి ఉన్నింది ప్రభా. కానీ ప్రభా తండ్రి నాయన విచారణ చేయలేదు ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి నాయన విచారణ చేయకుండా వెళ్ళి ప్రభా తండ్రి నాయన సమస్తము కోల్పోయి వచ్చింది ప్రభా తండ్రి నాయన. నీ కృపలో నువ్వు జ్ఞాపకం చేసుకోబట్టి ప్రభా తండ్రి నాయన రూతు అతని హత్తుకొని ప్రభా నీ నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, మరణము తప్ప మన ఏది వేరు చేయకూడదని ప్రభా తండ్రి నాయన రూతు పలికేటట్టు చేసావు ప్రభా తండ్రి. రూతు నయోమితో వచ్చినప్పుడు ప్రభా తండ్రి తన జీవితం ఎలాగుంటుందో ఎటు వెళ్తుందో తనకేంటి తెలియదు. కానీ ప్రభా తండ్రి నాయన యేసయ్యా నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని ప్రభా తండ్రి నాయన ఆ వాగ్దానం ప్రభా కుమార్తె నెరవేర్చింది ప్రభా తండ్రి నాయన. యేసయ్యా ప్రభా తండ్రి శపితమైన దాటిలో నుంచి రూతు వచ్చిన ప్రభా తండ్రి నాయన నీ వంశావళిలో ప్రభా తండ్రి నాయన తన్ని చేర్చేసావు ప్రభా తండ్రి నాయన. రూతు ప్రభా తండ్రి బోయాజునందు ప్రభా తండ్రి ఓబేదును కనెను ప్రభా తండ్రి నాయన. ఓబా తండ్రి జెస్సీని కనెను ప్రభా. జెస్సీ ఏమో ప్రభా తండ్రి నాయన దావీదును కనెను. దావీదు నుంచి వంశావళి నుంచి ప్రభా తండ్రి నాయన క్రీస్తు రాజ్యము ప్రభా తండ్రి క్రీస్తు సింహాసనము ప్రభా స్థాపింపబడింది ప్రభా తండ్రి నాయన. నాయన ప్రభా తండ్రి మా జీవితాలు కూడా ప్రభా ఎటు వెళ్తున్నాయో తెలియలేనప్పుడు ప్రభా తండ్రి నాయన మా జీవితం.